ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. ఒక్కొక్క చోట ఎలా ఉన్నారు అంటే కాకులు, గ్రుడ్ల గూబలు, గ్రద్దలు, రాబందులు గుమిగూడి గుమిగూడి ఉన్నవి. సాగర తరంగాల లాగానే అక్కడ పిశాచాల డాకిని గణమంతా కూడా నృత్యము చేస్తూ ఉన్నది. ఇవన్నీ కూడా ఆ లీలాదేవి శ్రీ సరస్వతీ మాత ఆకాశ గగన విహారం చేస్తూ ఈ విధంగా ఒక్కొక్క దాన్ని చూస్తూ విహరిస్తూ ఉన్నారు ఆకాశంలో అని శ్రీరామచంద్రునికి శ్రీ వశిష్ఠ దేవులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా ఒక చోట కాకి ముఖాలతో ఉన్నవారు, కుక్క ముఖాలతో ఉన్నవారు, మరి ఒంటెల ముఖాలతోనూ గాడిదల ముఖాలతో ఉన్నటువంటి యోగిని గణాలు కూడా వారికి ఏమి చేయాలో తోచకుండా ప్రయోజన శూన్యముగా వ్యర్థముగా తిరిగి తిరిగి మరలా కూడా ఆ చోటికే వచ్చి చేరుకుంటూ ఉన్నారు. లోకపాల పురోధ్వంత ధూమ ధూమ్రే భ్రమందిరే సిద్ధగంధర్వ మిథున ప్రారబ్ధ సురతోత్సవం. ఈ ధూమాంధకారమున కప్పబడినటువంటి మేఘమందిరాలయందు అంటే ఆ ఆకారము ఏ విధంగా పొగతో నిండబడి ఉన్నది, ఆ పొగతో నిండబడి ఉన్నటువంటి ఆ మేఘాలయందు కూడా కొన్ని మందిరాలు ఉన్నవి. ఆ మందిరాలయందు సిద్ధులు గంధర్వులు వారు ఒకరితో ఒకరి మిథున కలాపాలు చేస్తూ ఉన్నారు. అంటే ఒకరితో ఒకరు సంసార అనేటువంటిది సాగిస్తూ శృంగార కేళీలో ఉన్నారు. లోకపాలకుల ముందర సురతోత్సవాన్ని జరుపుచూ ఉండిరి. అంటే లోకపాలురు ఎవరైతే ఉన్నారో గంధర్వులు సిద్ధులు, వారి ముందు కొంతమంది ఈ సురతకేలి అనేటువంటి రాసకేలిని ఆడుతూ ఉన్నారు అని తెలుపుతూ స్వర్గగీతస్తవోన్మత్త మదనాక్రాంత మార్గగం అనారతవహాదిష్ట్య చక్రలక్షణ చక్రలక్షిత పక్షకం. ఆ స్వర్గ పదమున వెళ్ళేటువంటి జీవులు యొక్క గీతములను వాళ్ళు పాడుతూ వెళ్తూ ఉన్నారు. ఏదో గీతాలాపన చేస్తూ ఉన్నారు. వాటిని విని కొంతమంది జీవులు కామోన్మత్తులవుతున్నారు. కోరిల కోరికలతో వాళ్ళు నిండిపోతూ ఉన్నారు. అలా ఎల్లప్పుడూ కూడా తిరిగేటువంటి అనవరతము తిరిగేటువంటి జ్యోతిష్ చక్రము కానీ కృష్ణపక్షము శుక్లపక్షము కృష్ణపక్షము అనేటువంటి విభాగం కూడా స్పష్టంగా కనబడుతూ ఉన్నది అక్కడ ఆ జ్యోతిష్ చక్రమునందు అని చెబుతూ వాతస్కంద నికాంతాత్వ వహత్రి త్రిపద త్రిపదగాజలం ఆశ్చర్యాలోక నవ్యాగ్ర సంచరత్రి దశార్భకం. ఈ వాయు చక్రమున అంటే తిరిగేటువంటి ఆ యొక్క గాలి చక్రమునందు ఆకాశము నుండి గంగా జలాలు, అసలు గంగా అనేటువంటిది దివిజలోకమున్నదే, ఆకాశము నుండి జారినటువంటిదే గంగా. ఆ ఆకాశ గంగా జలాలు ప్రవహిస్తూ ఉన్నవి. ఆ దేవబాలకులు ఈ ఆశ్చర్యాన్ని చూడ పరిగెడుచూ ఉన్నారు. దేవతల యొక్క పిల్లలు ఏం చేస్తున్నారు? ఈ గంగా జలాలను చూడడానికి దానికోసం పరిగెడుతూ ఉన్నారు. సదేహ సంచర ద్వజ్ర చక్రశూలాసి శక్తిమాన్ క్వచిన్నిర్భిత్తి భవనం గాయన్నారద తుంబురు. వజ్రములు, చక్రములు, శూలాలు, అసి అనేటువంటి శక్తి ఆయుధాల యొక్క అధిష్టాన దేవతలు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా వారి ఆయుధాలను ధరించి సంచరిస్తూ ఉన్నారు. అంతేకాదు, అక్కడ ఇళ్ళు అనేటువంటివి అగపడుతూ ఉన్నాయి. ఆ ఇళ్ళు ఎలా అగపడుతూ ఉన్నవి అంటే పునాదులు లేనటువంటి ఇళ్ళే కనబడుతూ ఉన్నాయి. ఆకాశంలో పునాది అనేది ఉండదు కదా. అలాగే ఇంకా కూడా ఇంకా దూరం వెళ్ళినప్పుడు తుంబురుడు, నారదుడు మొదలైనటువంటి మహనీయులు కొంతమంది గంధర్వగానములాగా చేస్తూ పాటలు పాడుతూ కూడా కనిపించారు వారికి. మేఘమార్గ మహామేఘ మహారంభాకులం క్వచిత్ చిత్రన్యస్తనమాకార మూక కల్పాంతవారిదం. పెద్ద పెద్దవి అయినటువంటి మేఘాలు ప్రళయ మేఘాలతో కూడి ఉన్నాయి. అసలే మేఘాలు పెద్దవి, ఆ మేఘాలతో ఇంకా ప్రళయవంతమైన ప్రమాదకరమైన బీభత్సమైన మేఘాలతో పెద్ద పెద్ద మేఘాలు కలిసి ఉన్నాయి. ఇంకొక చోట ఏ విధంగా ఉంటుంది? గర్జన రహితములకు మేఘాలు బొమ్మలలాగానే కనబడుతూ ఉన్నాయి. పెద్ద పెద్ద మేఘాలు ప్రళయకాల గర్జన అనిపిస్తుందేమో అంటే అక్కడ అసలుకి గర్జన కాదు, రవంత ధ్వని కూడా లేకుండా, ఏమాత్రము కూడా ధ్వని లేకుండా ఉండేటువంటి మేఘాలు ఎలా కనపడుతున్నాయి అంటే బొమ్మలు లాగా కనబడుతూ ఉన్నాయి. ఉత్పలత్ కజ్జలాద్రీంద్రాత్ సుందరాంభోధరం క్వచిత్ క్వచిత్ కనక నిష్పంద కాంతతాపాంతవారిదం. ఇంకొక చోట ఏం కనపడుతుంది అంటే అంజన పర్వతం లాగా మేఘాలు లేస్తూ ఉన్నాయి. అంజన పర్వతం అనేది ఎప్పుడు కూడా దానికి రెక్కలు కత్తిరించి ఉండాల, అది అప్పుడప్పుడు అది అంజనాద్రి అనేది లేచి తిరుగుతున్నట్లుగానే ఈ మేఘాలు కూడా ఏ విధంగా అంటే ఒక చోట నుండి ఇంకొక చోటికి అలా మేఘాలు తిరుగుతూ లేస్తూ ఉన్నాయి. సాయంకాల మేఘాలైతే కనక ప్రవాహములాగా బంగారపు దార కురుస్తూ ఉన్నట్లుగానే సుందరంగా కనబడుతూ ఉన్నవి. ఇవన్నీ కూడా ఎవరు చూస్తూ ఉన్నారు? గగన విహారం చేసేటువంటి సరస్వతీమాత, ఆ రాణి లీల చూస్తూ విహరిస్తూ ఉన్నారు. క్వచిద్దిగ్దాహతాపాఢ్యామృష్యమూకాంబుదాం సుఖం క్వచిన్నిష్పవనాంభోధి సంరంభం శూన్యతా జలం. ఇంకొక చోట ఎలా ఉంది అంటే వర్షము కురిసిన తర్వాత మేఘాలు ఏ విధంగా ఉన్నాయి అంటే ఋష్యముఖ పర్వతం మీద వస్త్రములాగానే కనబడుతూ ఉన్నది. ఆ ఋష్యముఖ పర్వతం మీద వస్త్రాలు ఆరేసుకునేటువంటి వారు ఎవరు? వా వానరులు. అక్కడ ఏ విధంగా ఋష్యముఖ పర్వతం మీద వస్త్రాలు ఆరేసినట్లు ఉన్నదో అలాగా ఆ వర్షం పడినటువంటి చోట అలా కనబడుతుంది. ఇంకొక చోట ఏ విధంగా ఉన్నది అంటే శూన్య ప్రదేశము, అసలు అక్కడ ప్రదేశము ఉన్నా ఏమీ కనబడటం లేదు, నిశ్చలమైనటువంటి సముద్ర జలాల్లాగానే కనబడుతూ ఉన్నవి. సముద్ర జలాలు మనకు కనబడేవి నిశ్చితంగా ఉంటాయా? ఉండవు, సముద్ర మధ్య భాగంలోనే ఉంటాయి. కానీ సముద్ర మధ్య భాగంలోకి ఎవరు వెళ్తారు? మత్స్య వేటగాళ్ళు మాత్రమే వెళ్తారు. మనలాంటి వారంతా స్నానానికి ఆ తీరం వెంబడే ఉంటాం. అక్కడ సముద్రం అనేటువంటిది నిశ్చలంగా ఉంటుందా? ఎప్పటికీ ఉండదు. అలలతో కెరటాలతో అది వేగంగా ఆ యొక్క తరంగాలతో పడిలేస్తూ అలజడిగానే ఉంటూ ఉంది. అయినా కూడా అక్కడ ఉన్నటువంటి శూన్య ప్రదేశం నిశ్చలమైనటువంటి సముద్ర జలాల్లాగా కనబడుతూ ఉన్నాయి. క్వచిద్వాత నది ప్రౌఢా విమాన తృణ పల్లవం క్వచిచ్చలిత దళివ్రాత పృష్ఠత్వక్తాంతి నిర్మలం. మరొక చోట ఏ విధంగా ఉన్నది? వాయు నది యందు పరుగుడు విమానాలు, వాయువు ఒక నదిలాగా ప్రవహిస్తూ వెళ్తూ ఉంటే దాని యొక్క వేగానికి పరిగెడుతూ ఉన్నాయి విమానాలు. అయితే తృణపల్లవాల వలె కనబడుచూ ఉన్నవి. ఆ విమానాలు అలా పరిగెడుతూ ఉన్నప్పుడు గడ్డి పోచలు గనక చిగుర్లు, లేత చిగుర్లు, గడ్డి పోచలు ఏ విధంగా గాలికి కొట్టుకుపోయి చాలా చిన్ని ఆకృతిలో కనబడతాయో అలా కనబడుతూ ఉన్నాయి. అదే ఇంకొక చోట అయితే ఎలా ఉన్నవి? ఎగిరెడు తుమ్మెదల రెక్కల కాంతితో శోభిల్లుతూ ఉన్నది. అదంతా కూడా తుమ్మెదల రెక్కలతో ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నది. అక్కడ అట్లాంటివి లేకపోయినా కూడా అలా కనబడుతూ ఉన్నవి. క్వచిన్మేరు నదీ కల్ప వాతధూళి విధూసరం క్వచిద్విగ్మాన గీర్వాణ ప్రభా చిత్ర బలాంగకం. ఇంకొక తావులో అయితే గాలి వలన లేవనెత్తబడినటువంటి దుమ్ముతో కూడుకొని మేరు పర్వతము నదిలాగా కనబడుతూ ఉన్నది. ఇంకొక ప్రదేశంలో అయితే విమానాలు చరించేటువంటి దేవతలతో విచిత్రమై చూ మరి కనబడుతూ ఉన్నవి. అంతేకాక క్వచిన్నిరంభరోన్మృత్త మాతృమండలమాలితం క్వచిన్నిత్యం నవక్షీబాక్షుబ్ధ యోగీశ్వరీ గణం. ఇంకొక చోట ఎలా ఉన్నారు అంటే దిగంబరులైనటువంటి మాతృదేవతలు నృత్యాన్ని చేస్తూ ఉన్నారు. ఇంకొక చోట అయితే ఉన్మత్తలను క్షుబ్ధులను బాధపడుతూ ఉన్నటువంటి యోగీశ్వర గణం కనబడుతూ ఉన్నది. వీరంతా కూడా స్త్రీమూర్తులే అని చెబుతూ క్వచిత్యాంతమ సమాధిస్థ విశ్రాంత మునిమాలితం సమం దూరాస్తన సంరంభ సాధు చిత్త మనోహరం. ఇంకొక చోటైతే సమాధి యందు విశ్రాంతిన పొందినటువంటి వారు కనబడుతూ ఉన్నారు. వారు ఎల్లప్పుడూ కూడా వారి వారి శరీరాలను మరచి స్పృహ లేకుండా సమాధి స్థితి యందు ఉండేవారు కనబడుతూ ఉన్నారు. అక్కడ శాంత చిత్తులు ఉన్నటువంటి మునులే ఉండి ఉన్నారు. ఈ తావులన్నీ కూడా శాంతంతో ఉన్నటువంటి ప్రకృతి సమూహమై నిశ్చలమైనటువంటి సాధువుల యొక్క చిత్తముల వలనే మనోహరమై ఉన్నవి. గాయత్కిన్నర గంధర్వ సురస్త్రీ మండల క్వచిత్ క్వచిత్ స్తబ్ద పురాకీర్ణం వహత్పురవరం క్వచిత్. ఇంకొక చోట అయితే కిన్నరులు, గంధర్వులు, దేవతా స్త్రీలు గానం చేస్తూ ఉన్నారు. కొన్ని ప్రదేశాలలో అయితే మరి స్థావరాలైనటువంటి అంటే కదలకుండా ఉండేటువంటి సామాన్యమైన నగరాలు ఉన్నాయి. మరికొన్ని ప్రదేశాలలో కదిలేటువంటి నగరాలు ఉన్నవి. క్వచిద్రుద్రుప పురాపూర్ణం క్వచిద్ బ్రహ్మ మహాపురం క్వచిన్మాయా కృతం పురం క్వచిదాగామి పత్తనం. ఇంకొక చోట అయితే రుద్రపురి ఉన్నది, ఇంకొక చోట బ్రహ్మ యొక్క పట్టణము ఉన్నది, మరొక చోట మాయతో నిర్మించబడినటువంటి పట్టణం ఉన్నది, ఇంకొక తావునైతే భవిష్యత్ నగరము కూడా ఉన్నది అని చెబుతూ క్వచిద్ భ్రమచంద్ర సరహ క్వచిద్ శబ్దమయం నరహ క్వచిత్ సరస్తి సిద్ధగణం క్వచిద్ విందు కృతోదయం. ఇంకొక చోటైతే చంద్రుని మాయా సరోవరం ఉన్నది. ఆ అది ఏ విధంగా ఉంది అంటే కదులుతూ ఉన్నది మాయా సరోవరం. మరొక చోటైతే కదలకుండా ఉండే చెరువులు, స్తబ్దముగా ఉండే చెరువులు ఉన్నవి. ఇంకొక చోట అయితే సిద్ధులు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. మరొక చోట అయితే చంద్రుడు ఉదయిస్తున్నట్లుగా ఉన్నాడు. క్వచిత్ సూర్యోదయమయం క్వచిత్ క్వచిద్ రాత్రి తమోమయం క్వచిత్ సంధ్యాం సుకపిలం క్వచిన్ నిహార ధూసరం. ఇంకొక చోటైతే సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు. మరి మరొక చోటైతే చీకటి రాత్రిగా ఉన్నది. ఇంకొక ప్రదేశంలో అయితే సంధ్యారాగమున పింగళమై ఉన్నది. ఇంకొక చోటైతే మంచు వలన పూర్తిగా దోసరితమై ఉన్నది. ఈ విధంగా కనబడుతూ క్వచిద్ది మా బ్రదవలం క్వచిద్ వర్షాత్ పయోధరం క్వచిత్ సల ఇవాకాశ ఏవ విశ్రాంతి లోకపం. ఇంకొక చోట్లో అయితే మంచు వంటి మబ్బులతో కూడి తెల్లగా ఉన్నది. ఇంకొక చోట అయితే వర్షించు మేఘాలే ఉన్నవి, వర్షిస్తూనే ఉన్నవి. మరొక చోట అయితే భూమి ఎందులాగానే ఆకాశమున లోకపాలకులు కూడా విశ్రాంతిని తీసుకుంటూ ఉన్నారు. ఉద్వాదోగమన వ్యగ్ర సురాసుర గణం క్వచిత్ పూర్వావరోత్తరాయామ్య సంచార కులం క్వచిత్. ఇంకొక చోటైతే సురులు అసురులు కూడా ఊర్ధ్వనికి వెళ్ళడం, అధోముఖంగా మరలడం, ఈ విధమైనటువంటి పైకి వెళ్ళడం కిందికి రావడం అనేటువంటి గమనాగమనంతో కూడి బాధపడుతూ కోపంతో ఉండి హడావిడిగా వెళుతూ, ఇంకొక చోటైతే నలు దిక్కులు కూడా జనసంచారంతో నిండిపోయి ఉన్నది. అపియోజన లక్షాణి క్వచిత్ దుష్ప్రాప భూధరం అవినాశి తమః పూర్ణం దృషద్ఘరోపమం క్వచిత్. ఇంకొక చోటైతే లక్ష యోజనాల దూరం గడిచింది. ఆ గడిచి చూసినప్పటికీ కూడా పర్వతాలే లేకుండా ఉన్నాయి. అంత దూరం వాళ్ళిద్దరూ విహరిస్తూ ఉన్నా కూడా లక్ష యోజనాల వరకు కూడా ఒక్క పర్వతము కూడా కనబడలేదు. మరొక చోటైతే దట్టమైనటువంటి కన్ను పొడుచుకున్నా కానబడనటువంటి చీకటితో నిండి ఉండడం వల్ల అదంతా ఎలా ఉన్నది అంటే పర్వత గుహేమో అన్నట్లుగా అనిపిస్తూ ఉన్నది. అవినాశి బృహత్తేజ క్వచిదర్కానమలోపమం హిమాని జఠరాశీతం క్వచిత్ చంద్రాది చ సద్మసు. ఇంకొక చోటైతే ఏ విధంగా వినస్వరమైనటువంటి తేజస్సుతో కూడి ఉండడం వలన సూర్యుడు కూడా ఎలా కనపడుతున్నాడు అంటే అగ్నిలాగానే కనబడుతూ ఉన్నాడు. ఇంకొక చోట అయితే చంద్రుడు ఎట్లా ఉన్నాడంటే చంద్రుడు అనబడేటువంటి భవనము మంచు వలన అత్యంత శీతలమై అలా ఉన్నది అని చెబుతూ క్వచిద్వహత్ పురోవృత్త కల్పవృక్షత కల్పవృక్షలతావనం క్వచిద్వై క్వచిద్దైత్యః తోత్తుంగా ప్రపతద్ధేవ పత్తనం. మరొక చోటైతే కల్పలతలతో నిండినటువంటి ఆహ్లాదకరమైన వనమున్నది. మరొక చోటైతే రాక్షసులు దేవతల యొక్క పురిని నగరాన్ని విరగ్గొడుతూ కనబడుతున్నారు. వైమానిక నిపాతేన వహ్నిలేఖాంకితం క్వచిత్ క్వచిత్ కేసుత క్వచిత్ కేతు శతోత్పాద మిద సంగత్త పట్టితం. ఇంకొక చోట ఎలా ఉన్నది అంటే వైమానికులు క్రిందబడుచు ఎలా ఉన్నారు అంటే తోకచుక్కలాగా కనబడుతూ ఉన్నారు. ఇంకొక చోట అయితే నూర్ల వందల కొలిది జెండాలు ఒకదానినొకటి రాసుకుంటూ ఎగురుతూ ఉన్నవి. క్వచిచ్చుబ్రగ గ్రహగణ ప్రగృహితాగ్ర్యమండలం క్వచితాత్రి తమోవ్యాప్తం క్వచిద్ధి వసభాస్వరం. ఇంకొక చోటైతే శుభగ్రహాలు ఉన్నత స్థానముల యందు ఉన్నవి. ఇంకొక చోటైతే రేచీకటి తోడును, మరొక చోటైతే పగటి వెలుగుల తోడును కూడా నిండి ఉన్నది. క్వచిత్ దుర్గర్జ దంబోదం క్వచిత్ మూల మూఖ మలాంబుదం వాతావకీర్ణ శుక్లా బ్రఖండ పుష్పోత్తరం క్వచిత్. ఇంకొక చోటైతే మేఘాలు గర్జిస్తూ ఉన్నవి, మరొక చోటైతే నిర్మలమైనటువంటి మేఘాలు గర్జించకుండా కూడా ఉన్నవి. ఇంకొక చోటైతే గాలి వలనే ఎగురుగొట్టబడినటువంటి మేఘ శకలాలు తెలిపూలలాగానే ఉన్నవి. క్వచిద్దంత్యత్తని శూన్యమవదాతామనంతరం ఆనందమృదు శాంతాచ్యం జ్ఞస్యేష జ్ఞస్యేవ హృదయం తతం. ఇంకొక తావైతే పరమపదాన్ని గ్రహించిన వాని హృదయంలాగా అత్యంత శూన్యమును, స్వచ్ఛమును, అవకాశ విహీనమును, ఆనందమయమును, మృదువును, శాంతమును, నిర్మలమును, విశాలము అయ్యున్నవి. అంతేగాక శుక్రవాహన భేకౌగైః క్వచిద్గల కృతారవం శూన్యతా వారి వలితం క్షేత్రమాకాశవాసినాం. ఇంకొక చోటైతే శుక్రుని వాహనాలు కప్పలు కదా, ఇవి కంఠమును విప్పి బెక బెక బెకలాడుచూ ఉన్నవి. ఆకాశవాసుల క్షేత్రాలు శూన్యము అనేటువంటి నీటితో నింపి ఉన్నవి. మయూరహేమ చూడాదివక్షిభిః క్వచిదావృతం విద్యాధరీణాం దేవీనాం నాహనైర్వి హితాస్పదైః. విద్యాధర స్త్రీల యొక్క దేవతా స్త్రీల యొక్క వాహనాలైనటువంటి మయూరము మొదలైన విహంగాలు ఇంకొక చోట ఉన్నవి. క్వచిద్దబ్బర క్వచిదభ్రంతరో నృత్య గుహ మాయూర మండలం క్వచిదగ్ని సుఖైశ్యామం శాద్వలానామివ స్థలం. ఇంకొక చోటైతే మేఘమండలమున కుమారస్వామి వాహనాలైనటువంటి నెమళ్ళు నాట్యం చేస్తూ ఉన్నవి. మరొక చోటైతే అగ్నివాహనాలైనటువంటి చిలుకలతో నిండి పచ్చిక బయలులాగా కనబడుతూ ఉన్నది. క్వచిత్ క్వచిత్ ప్రేసే ప్రేతే సమహిషా మహిమ్నా వామనాంబుదం క్వచిదస్యైస్తృణగ్రామ శంకాగ్రాస్తతి తాంబుదం. ఇంకొక చోటైతే యమవాహనమైనటువంటి దున్నపోతు మహిషము నల్లటి మేఘాలను చూచి ఇంకొక దున్న ఉన్నదేమో అని తలచి ఆ చీకటితో ఢీకొనుతూ ఉంది. ఇంకొక చోట అయితే గుర్రాలు గడ్డి అనుకొని మేఘాలనే నమిలివేస్తూ ఉన్నవి. క్వచిద్దేవ పురవ్యాప్తం క్వచిద్వైత్యా పురాన్వితం అన్యోన్యా ప్రాప్య నగరం నగరంధ్ర కరానిలం. కొన్ని తావులలో అయితే దేవతలు అసురులు పురాల నడుమ కొండలను లేవనెత్తగలిగినటువంటి గాలి వీస్తూ ఉండడం వల్ల వారు ఇరువురు కూడా ఇతరుల పట్టణాలలో ప్రవేశింపజాలడానికి సాధ్యము కాకుండా ప్రయత్నం చేస్తూ ఆగిపోతూ ఉన్నారు. క్వచిత్ కులాచలాకార నృత్యద్భైర్భవ భాసురం క్వచితత్స పక్ష శైలేంద్ర సమనృత్యాద్వినాయకం. ఇంకొక చోట అయితే మలయ పర్వతంలాగానే బృహదాకారుడైనటువంటి భైరవుడు నృత్యం చేస్తూ ఉన్నాడు. ఇంకొక చోట అయితే రెక్కలు కలిగినటువంటి పర్వతం లాగానే గరుడ పక్షి వర్తిస్తూ ఉన్నది. క్వచిద్భుర్పురా వాతౌగా పక్ష ప్రోఢి పర్ ప్రోఢీన పర్వతం క్వచిత్ గంధర్వనగర సురస్త్రీ వృంద బంధురం. ఇంకొక చోట అయితే పెద్ద గాలికి రెక్కలతో కూడిన పర్వతాలు లేస్తూ ఉన్నవి. మరొక చోట అయితే గంధర్వ నగరాలతోడను దేవతా స్త్రీలతోడను నిండి ఉన్నది. క్వచిద్వర్హద్గిరి రిద్వస్త వృక్షలక్షోచ్ఛ్రితాంబుదం క్వచిన్మాయా కృతాకాశ నళినీ జలశీతలం. ఇంకొక చోటైతే తిరిగేటువంటి కొండల నుండి పడిన చెట్ల వలన మేఘమండలము మొత్తం కూడా సమున్నతమై ఎత్తుగా కనబడుతూ ఉన్నది. ఇంకొక చోటైతే మాయా మాయతో కల్పించబడినటువంటి ఆకాశ పద్మాలతోడను నీటితోడను చల్లగా ఉన్నది. క్వచిద్దిందుకరా కృష్ణ శీతలాహ్లాద మారుతం క్వచిత్ తప్తానిలా దగ్ధ ద్రుమ పర్వత వారిదం. ఇంకొక చోటైతే చంద్రకిరణాలను కూడా ఆకర్షించు శీతల వాయువు వీచుచూ ఉండెను. ఇంకొక చోట ఉత్తపాగ్ని వలన చెట్లు చేమలు కొండలు మేఘాలు కూడా దహింపబడుచూ ఉండెను. ఇవన్నీ కూడా చేతులు పట్టుకొని ఒకరినొకరు చూసుకుంటూ గగనములో విహరిస్తూ ఉన్నటువంటి లీలా సరస్వతి మాత వీటినన్నింటినీ చూస్తూ సాగుతూ విహరిస్తూ విశ్రమిస్తూ ప్రయాణిస్తూ ఆగుతూ చూస్తూ వెళ్తూ ఉన్నారు. క్వచిదత్యంతనం శాంత వాతాదేకాంత నిర్ధ్వని క్వచిత్ స్పర్శ తతుల్య భ్ర శిఖాకూటా శతోదయం. ఇంకొక చోటైతే ప్రశాంతమైన వాయువు నిశ్శబ్దంగా వీస్తుంది. మరొక చోటైతే పర్వతంతో సమానమైన కొమ్ములతో కూడినటువంటి మేఘము అనేకములు అటువంటి మేఘాలు చాలా పైకి లేస్తూ ఉన్నవి. క్వచిత్ ప్రావృడ్భ వృద్భవోన్మత్త ఘనాభ ఘనాభ్రారవ మధ్యరం క్వచిత్ సురాగ సురాగణ ప్రవృత్తారణ దుర్గమం. ఇంకొక చోటైతే వర్షాకాల మేఘాలు ఉన్మత్తములై ఉన్నాయి. అంతేకాదు గుర్గురమనేటువంటి స్వరంతో గర్జిస్తూ ఉన్నవి. ఇంకొక చోట అయితే సురులు అసురులు దేవతలు రాక్షసులు వీరంతా కూడా పోరాడుచూ ఉండడం వల్ల ఆ లోపలికి చొరడానికి వీలు పడకుండా ఉన్నది. కచిద్వ్యోమాబ్జిని హంసి స్వనాహూతాబ్జ వాహనం క్వచిన్మందాకిని తీరా నళినీలుంఠకానిలం. ఇంకొక చోటైతే ఆకాశ కమలాల యందు విహరించి హంసీగణాలు హంసలను ఆహ్వానిస్తున్నట్లుగా ఉన్నవి. ఇంకొక చోట మందాకిని తీరవాయువుల యొక్క ఆ పద్మము యొక్క పరిమళం హరిస్తూ ఉన్నది. స్వశరీరేణ గంగాది సరితాం సన్నిధానతః ప్రోఢీన మత్స్యమకర కులీరాంబుజ కూర్మకం. ఇంకొక తావులో అయితే గంగానది సంపర్కమున చేపలు, మొసళ్ళు, ఎండ్రకాయలు, నత్తలు, తాబేళ్లు మొదలగు జలజంతువులు లేచుచూ ఉన్నవి. పాతాళ గార్గజనిత భూఛాయా కాకచోపనైః క్వచిత్ క్వచిత్ చిన్మండలేషు గ్రస్త చంద్రార్కమండలం. సూర్యుడు పాతాళమునకి వెళ్ళటం వలన కొన్ని తావులలో సూర్యగ్రహణము, పృథివీ యొక్క నీడ పడకుండా ఉండడం పడుట వలన కొన్ని తావులు యందు చంద్రగ్రహణము అయినట్లుగా కనబడుచూ ఉండెను. క్వచిత్ సర్గానిలాధూత మాయా కుసుమ కాననం పతత్ పుష్ప హిమాసారాత్ త్రసద్వైమానికాంగనం. ఇంకొక చోట అయితే ఉన్నటువంటి మాయా పుష్ప ఉద్యానవనాల యందలి పుష్పాలన్నీ కూడా ఈ స్వర్గవాయువు వలన స్వర్గం నుండి వీచబడినటువంటి గాలిని గాలికి ఈ మాయా పుష్ప ఉద్యానవనాలలో వికసించినటువంటి పూలన్నీ కూడా రాలబడి ఉన్నవి. ఇంకొక చోట అయితే విమానాలు సంచరించేటువంటి యువతలపై ఆ పువ్వులు మంచు తుంపరలు పడడం వల్ల వారు అటు ఇటు తిరుగుతూ కూడా ఉలిక్కి పడుచూ ఉన్నారు. ఉదంబరోదరమచక్ర క్రమ క్రమ భ్రమజగత్రయాంతరగా త్రయాంతరగత భూత సంచయం విలంఘ్య తద్వరలనే కముచ్చకైర్మహీతలం పునరపి గంతుముద్యతే. అక్కడ ఆ త్రిలోకవాసులైనటువంటి జీవులు ఏ విధంగా ఉన్నారు అంటే ఉదుంబర మధ్యమున ఉన్న దోమల వలె చరిస్తూ ఉన్నారు. మేడి పండు విచ్చి చూసినప్పుడు లోపలన్నీ కూడా కీటకాలు దోమలు ఏ విధంగా క్రిక్కిరిసి ఉంటాయో అలాగే ఆ త్రిలోకవాసులంతా కూడా ఎక్కడున్నారు? ఈ త్రిలోకవాసులైనటువంటి జీవులంతా కూడా దోమలలాగా క్రిక్కిరిసి తిరుగుతూ ఉన్నారు అని చెబుతూ ఈ విషయాలన్నీ కూడా చూస్తూ మరి ఆశ్చర్యపోతూ ఆగి ఆగి చూస్తూ మళ్ళీ విశ్రమిస్తూ వారు ఆ విధంగా ఆ సరస్వతీదేవి మాత, ఆ సతీ లీలావతి వీరంతా వీరిద్దరూ కూడా అలా చూస్తూ ఆ విషయాలన్నీ కూడా వెళుతూ ఉన్నారు. ఆ తర్వాత వారు ఆకాశ మండలంలోనే ఇక అక్కడే విశ్రాంతిని పొందారు. అక్కడ విశ్రమించి ఇక అప్పుడు అచ్చట నుండి మళ్ళీ కూడా భూలోకానికి పోసాగారు. ఆ పోసాగేటప్పుడు ఈ విధంగా అంటే ఇప్పటి వరకు కూడా ఏది ఈ ఉత్పత్తి ప్రకరణమునందు లీలోపాఖ్యానము అనబడేటువంటి దీని యందు గగనంలో శ్రీ సరస్వతీమాత ఈ లీలారాణి అనే ఆమె వీరిద్దరూ విహరించేటువంటి ఆ ఆకాశ వర్ణనాన్ని గురించి తెలియజేస్తూ వీరిద్దరూ ఇటువంటి ఆశ్చర్యానికి లోనవుతూ ఆ ఆకాశముల మండలములోనే విశ్రమించి మళ్ళీ భూలోకానికి పోయేటువంటి ఈ విషయాన్ని మొత్తం కూడా శ్రీరామచంద్రునికి శ్రీ వశిష్ఠదేవులు ఈ విధంగా తెలియజేశారు. తెలియజేసి అప్పుడు వారిద్దరూ కూడా ఆకాశం నుండి చిన్నగా భూలోకానికి పోసాగుతూ ఉన్నారు అని తెలియచెప్తూ ఉన్నారు. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.